Hi friends, welcome to my channel. Today మీకోసం ఈ ట్రెండింగ్ సొసైటీలో అంతా ఆన్లైన్ ప్రపంచం అయిపోయిందిగా. తెలిసిన వారు, తెలియని వారు, చిన్న పెద్ద అందరూ స్మార్ట్ ఫోన్ వాడుతున్నారు. అందులో ముఖ్యంగా సోషల్ మీడియాతో బాగా కనెక్ట్ అయ్యి స్నేహితులతో కబుర్లు చెప్పడానికి కానీ, ప్రపంచంలో విషయాలన్నీ తెలుసుకోవడానికి, ఎంటర్టైన్మెంట్ కోసం ఎక్కువ మంది ఫోన్లను యూజ్ చేస్తున్నారు. కొంతమంది బ్రతుకు తెరువు కోసం అయితే, కొంతమంది టైంపాస్ కోసం. కానీ ప్రతి ఫోను తమ వ్యక్తిగత విషయాలకు ముడిపడి ఉందని, ఆర్థిక లావాదేవీలతో లాగాన్ అయ్యిందని మర్చిపోతున్నారు. తెలిసి తెలియక యాప్లను డౌన్లోడ్ చేసుకొని ఖాతాలోని మనీని లూటీ చేసుకుంటున్నారు. ఇంకా ఎన్నో ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. తెలిసి తెలియక అన్నోన్ కాల్స్ లిఫ్ట్ చేసి అనేక రకాలుగా ఆందోళనలు పడుతున్నారు. అందుకే ఒక చిన్న సన్నివేశం, ఇద్దరు ఫ్రెండ్స్ మధ్య జరిగే సంభాషణ వినండి ఒకసారి. ఏ లావణ్య, ఎప్పుడొచ్చావే? నైటే వచ్చానే. బాగున్నావానే నువ్వు రాధిక? బాగానే ఉన్నావే. బాగానే వచ్చావు. ఈ ఊళ్ళో ఏమన్నా ఫంక్షన్ పడ్డదా ఏంది? ఏ లేదే, రావాలనిపించింది వచ్చానే. అమ్మని చూడాలనిపించింది వచ్చాను. అవునానే, ఏంటి సంగతులు? ఏమున్నాయి? ఏమి లేవే. ఓ నా సంగతి ఏమో కానీ నువ్వు కొత్త ఫోన్ కొన్నట్టున్నావుగా, ఎప్పుడు చూసినా ఆన్లైన్లో కనబడుతున్నావు. అవునే, ఈ మధ్యలోనే కొనిచ్చిండు మా ఆయనే. అందుకే మీతోటి చాటింగ్లు చేద్దామని ఫోన్లో ఊకే చూస్తున్నా. పనులు కూడా ఏం లేవు కదా, అందుకే స్టోరీస్ అవి ఇవి పెడుతున్నా. అవునానే, అన్నీ మరి వాడడం తెలుసా అనే ఫోన్ గురించి? తెలిసే, ఈ మధ్యలోనేనా మా ఆయనకుందిగా, అప్పుడప్పుడు వాడేదాన్నిలే. మరీ అంత వివిపిని కాంతీయవే లావణ్య, మరీ గట్లంటావేందే? ఏ అలా కాదే, తెలిసి తెలియక ఏమైనా యాప్లు డౌన్లోడ్ చేస్తే ప్రాబ్లం అవుతుందని చెప్తున్నా. తెలిసి తీయే, మరీ నన్ను అనకే ఊకే. ఏం తెలిసే నీకు? తెలిసి తెలుసు అంటున్నావు. ఎన్నో రోజుల కాంచి ఫోన్ వాడే నేనే ఒక చిన్న ఎస్ఎంఎస్ నా జీవితాన్ని నాశనం చేసింది తెలుసా నీకు? ఏందే గట్లాంటివి? ఏమైంది పరేషాన్గా మాట్లాడతాను, ఎన్నడూ లేనిది కొత్తగా? అవునే, ఎంతో సజావుగా గడిచిన లైఫ్లో ఈ స్మార్ట్ ఫోన్తో కొన్ని రోజులుగా కొన్ని ఇబ్బందులు పడుతున్నానే. ఎవరికి చెప్పాలో అర్థం అవడం లేదు. నాకు ఫస్ట్ ఒక ఎస్ఎంఎస్ నా జీవితాన్ని నాశనం చేసేసింది. ఇంకా ఎన్నో ఉన్నాయి చెప్పుకోవాలంటే, కానీ ఏం లాభం లేకపోతుంది. ఎందుకే గుబులు పడుతున్నావు? ఏమైందో క్లియర్గా చెప్పు. సమస్య ఉండగానే సాల్వ్ ఉంటుంది, అర్థం చేసుకో. ఏమైందో చెప్పే.
ఏం లేదే, నేను ఆ రోజు చాలా సంతోషంగా ఉన్నాను. నా ఫోన్కి ఒక ఎస్ఎంఎస్ వచ్చింది. దాన్ని ఓపెన్ చేశాను. అండ్ మనీ యాడ్ అవుతున్నాయి చూసుకోండి అని వచ్చింది. సో మనీ యాడ్ అవ్వడం ఏంది, నెల శాలరీ పడింది కదా ఆల్రెడీ అని చెప్పి చూస్తున్నా. ఆ క్లిక్ చేశాను గబగబా, ఇగో మీ మనీ యాడ్ చేస్తున్నాయి క్లిక్ చేసి చూడండి అని మళ్ళీ కనబడింది. ఓకే అని యూపీఐ నెంబర్ ఎంటర్ చేశాను, అంతే. నా ఖాతాలో మనీ కనిపించాయి, నా బ్యాలెన్స్ కనబడింది. కానీ ఒక్కసారిగానే పేటిఎంలో జీరో అని చూపించింది. నాకు అర్థం అవ్వలేదు అప్పటికి ఏమో జరుగుతుంది అని. కానీ నాకు ఒక్కసారిగా నా ఇల్లు, ఇంటి రెంటు, పిల్లల ఫీజు, నా నెల ఖర్చులు ఎలా అని ఒక ఆలోచన నన్ను భయానికి గురిచేసింది. అందుకే ఈ టెన్షన్కి ఏం చేయాలో నాకు అర్థం అవడం లేదు. ఇదే ఇలా ఉన్నదంటే ఎవరికి చెప్పుకోలేకపోతున్నానంటే, నేను స్టోరీస్ సెండ్ చేస్తుంటాను కదా అప్పుడప్పుడు, ఒక అన్నోన్ కాల్ వచ్చింది. ఆ కాల్ లిఫ్ట్ చేశానే, వాడు చాలా అసభ్యకరంగా మాట్లాడుతూ అశ్లీలతమైన పిక్చర్స్ నాకు సెండ్ చేస్తున్నాడు, ఇండీసెంట్గా బిహేవ్ చేస్తున్నాడు నాతోటి. వాడి గురించి ఇంట్లో వాళ్ళకి చెప్దామంటే వాడు నా మీద అశ్లీలత వీడియోలు తీసి ఇంటర్నెట్లో పెడతానని బెదిరిస్తున్నాడే. వీని బెదిరింపులకు నేను బ్రతకలేకపోతున్నాను. ఇటు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినా భయమే ఉంది, అటు ఇంట్లోకి వెళ్తే ఇంటి ఖర్చులకు వాటికి వీటికి ఎలా అని అదో టెన్షన్. మనీ ఎవరైనా సహాయం అడిగి వేయగానే అవి కూడా పోతున్నాయి. ఇక ఎవరికి చెప్పుకోవాలో అర్థమవడం లేదు. రెండు రకాలుగా వేధింపబడుతున్నాను నేను. బ్రతకాలో చావాలో అర్థమవడం లేదే, నాలో నేనే సతమతమవుతున్నానే. ఎందుకే గుబులు పడుతూ? ఎంతో బాగా చదువుకున్న నువ్వే గట్ల మాట్లాడితే మాలాంటోళ్ళు ఎట్లనాలనే? ఫస్ట్ నువ్వు యూపీఐ నెంబర్ మార్చుకున్నావానే? స్ట్రాంగ్ పాస్వర్డ్ మార్చుకున్నావానే? సైబర్ వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చినావానే? ఏంటి సైబర్ కంప్లైంట్ ఏంటి? నేరుగా ఇంట్లో దొంగతనం జరిగితే పోలీసు వాళ్ళకు కంప్లైంట్ ఇస్తాం, మనల్ని ఎవరన్నా వేధిస్తే పోలీసు వాళ్ళకు కంప్లైంట్ ఇస్తాం. అలాగే నకిలీ ఎస్ఎంఎస్లు పంపి, ఈమెయిల్ ఐడి లింకులు పంపి వ్యక్తిగత సమాచారాన్ని దోసుకుంటోళ్లను, ఆన్లైన్ అడ్డాగా చేసుకొని ఫ్రాడ్ చేసే అందరినీ ఆ సైబర్ నేరగాళ్ళు అంటారు. వీళ్ళను పట్టుకునేది సైబర్ పోలీసులే. అందుకు నువ్వు చేయాల్సింది ఏంటంటే వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి కాల్ చేయి ఫస్ట్ ముందు, అప్పుడే వాళ్ళ సంగతి ఏందో తెలుస్తుంది. నువ్వు మాత్రం ఫస్ట్ ఫోన్ అన్ని పాస్వర్డ్లు స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టుకో, తెలిసిందా? అవునే, నీకెట్లా తెలిసే ఫోన్ను ట్రాప్ చేయడం, ఫోన్ను ఇలా ప్రాబ్లం చేసిన వాళ్ళను సైబర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలని నాకే తెలియదు. ఇప్పటికి పొద్దున పోతే సాయంత్రం వస్తా, నా పనిందో నాకే తెలుసు. ఇంత చదువుకున్నా ఈ ప్రాబ్లం అని నాకు తెలియదు, నీకెట్లా తెలిసే? ఏం లేదే లావణ్య, ఈ మధ్యలో మిస్ రైసర్ లాగానే ఛానల్ని ఫాలో అవుతున్నా. ఇక అలా ఆమె ఇన్స్పిరేషన్ ముచ్చట్లు అవి ఇవి చెప్తా ఉంటుంది. అలాగే ఈ సైబర్ గురించి కూడా మొన్న చెప్పింది, అందుకే నాకు బాగా గుర్తుపెట్టుకున్నా. తెలిసి తెలియక ఏమైనా లింకులు క్లిక్ చేస్తే ఎట్లా అని ఆ నెంబర్ బాగా గుర్తుపెట్టుకున్నా Lavanya. One review. Open Axis digital account. Axis బ్యాంకుకు నేరుగా వెళ్లకుండా ఆన్లైన్లోనే అకౌంట్ క్రియేట్ చేయడానికి మన ఫోన్లో అఫీషియల్ యాప్ నుండి యాక్సిస్ బ్యాంక్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. అందులో ముఖ్యంగా జీరో సేవింగ్ కోసం ఖాతాను తీసుకునేందుకు ఆధార్ కార్డు లింక్ అయిన ఫోన్ నెంబర్ ఉంటే చాలు. ఓటీపీ ఎంటర్ చేస్తే యాక్సిస్ బ్యాంకులో ఖాతా ఓపెన్ అవుతుంది. ఈజీ శాలరీ అకౌంట్ తెరుచుకోవడానికి మన ఆదాయాన్ని బట్టి ఖాతాను తీసుకోవచ్చు. A T M, debit card and cheque బుక్లు కూడా వస్తాయి. అండ్ క్రెడిట్ కార్డ్ కోసం ఎక్కడికి వెళ్లకుండా మన ఫోన్లోనే తీసుకోవచ్చు. అన్ని రకాల బ్యాంకులకు మనీ ట్రాన్స్ఫర్ చేసుకునేందుకు, ఆన్లైన్ డిజిటల్ సర్వీస్కు మనీని పంపేందుకు, అన్ని రకాల బెనిఫిట్స్ ఆఫర్స్ పొందేందుకు యాక్సిస్ బ్యాంకు అనుగుణంగా అనువైన షరతులు, ఛార్జెస్ వర్తిస్తాయి. Thank you. Friends, ఒక రివ్యూ. స్టాక్ మార్కెట్ అంటే తెలుసా? ప్రపంచ దేశాలు స్టాక్ మార్కెట్ హవాలో పోటీ పడుతున్నాయి. మన దేశంలో కూడా ఎప్పుడో స్టార్ట్ అయింది స్టాక్ మార్కెటింగ్. అయితే ఇంకా రాబోయే పది సంవత్సరాలలో ఇండియాలో కూడా స్టాక్ మార్కెట్కు బాగా డిమాండ్ ఉండబోతుంది. స్టాక్ మార్కెట్లో సంపాదించాలనుకుంటే ముందుగా దానికోసం ఒక డిమాట్ అకౌంట్ కావాలి. నేను కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే పెట్టాను, ఓపెన్ చేసి చూడండి. ఫ్రీగా ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. మీరైతే ముందుగా ఒక్క రూపాయిని కూడా పెట్టనవసరం లేదు. జస్ట్ మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు మరియు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉంటే చాలు, ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ అవుతుంది. ఇన్వెస్ట్ చేయాలి, ట్రేడింగ్ చేయాలి అనుకుంటే అన్నింటినీ పూర్తిగా చదువుకొని చేయండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇన్వెస్ట్ చేసిన, ట్రేడింగ్ చేసిన మీ సంపాదనలో నుంచి కొంచెంతోటే స్టార్ట్ చేయండి. సేఫ్ జోన్లోనే ఉండండి. రివ్యూ. చేతిలో ఫోను, ఖాతాలో డబ్బులు ఉంటే చాలు, వితిన్ సెకండ్లలో ఎవరికి డబ్బులు పంపాలో వారి ఖాతాలకు నేరుగా డబ్బులు చేరుతాయి. ఫోన్ రీఛార్జ్లు కానీ, కరెంటు బిల్లులు కానీ, క్రెడిట్ కార్డు బిల్లులు కానీ, personal loans, gold loans, mutual funds, అలాగే insurance, car, bike, health, life, wealth, అలాగే ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ముందుగానే ట్రావెల్ కోసం ticket bookings, bus, train, flight, hotel, etcetera etcetera ఎక్కడికి వెళ్ళకుండానే ఇంట్లోనే ఉండి క్షణాలలో క్యాష్లెస్ రూపాన్ని పంపిస్తున్నాం. అలాగే ఖాతాలోని క్యాష్ సేఫ్ కోసం సెక్యూర్ యూపీఐ పేమెంట్ యాప్ నుండి మనీని ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీ ఖాతాలోని మనీ సేఫ్గా ఉంచుకోండి. సెక్యూర్ పేమెంట్ యాప్ చాలా చాలా సురక్షితమైనది. ప్లేస్టోర్ నుంచి దీనిని ఫ్రీగానే డౌన్లోడ్ చేసుకోవచ్చు తెలుసా?
One review Meesho. Meesho మనందరి మీషో ఆన్లైన్ షాపింగ్. ఈ ఆన్లైన్ షాపింగ్లో ముఖ్యంగా మనం నిత్యం వాడే ఇంటి సామాగ్రి మొదలు అందరూ ధరించే వస్త్రాలంకరణ సామాగ్రి, లేటెస్ట్ డిజైన్లతో రకరకాల ఆకర్షణీయమైన ప్రోడక్ట్లు ఫోన్లో చూసుకొని నచ్చినవి ఎంచుకొని ఆర్డర్ చేస్తే మన ఇంటికి ముందుకే వస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఎంచుకున్న ప్రోడక్ట్ నచ్చకపోతే రిటర్న్ పెట్టుకున్న సౌలభ్యం ఉంది. నేరుగా షాపింగ్ చేయలేని వాళ్ళు, అలాగే నచ్చిన ప్రోడక్ట్లు ఒకే చోట ఉండి ఎంచుకునే వాళ్ళకు ఇది సరి అయిన ఆన్లైన్ షాపింగ్. ఇదే మన మీషో. ప్రతి ప్రోడక్ట్ పైన రివ్యూలు కనబడతాయి. ఈ మీషో యాప్ ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది ఫోన్లో ఉంటే మన ఇంట్లో మనం అనుకున్న వస్తువులు మనతో ఉన్నట్టే. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆర్డర్ చేసుకోవచ్చు మనకు ఇష్టమైనవన్నీ. ఇది మీషో, ఇది మనందరి షో ఆన్లైన్ షాపింగ్.
ప్రమోషన్. పల్లె నుండి పట్నం దాకా, నిద్ర లేచిన కానుండి పడుకునేదాకా పాలను, పాల ఉత్పత్తులను వాడుతూనే ఉన్నాం పాల ప్యాకెట్ల రూపంలో. ఆ పాలలో ప్యూరిటీ ఉందో లేదో కూడా తెలియదు.
ఆరోగ్యాన్ని పణంగా పెట్టి కూడా వాడుతూనే ఉన్నాం.
అయితే మా పాలలో ప్యూరిటీ ఉందో లేదో మీరే స్వయంగా టెస్ట్ చేసుకోండి అంటూ పాల ప్యాకెట్తో పాటు టెస్టింగ్ కిట్ను కూడా పంపిస్తూ సవాల్ చేస్తున్నారు ఓ మిల్క్ ప్రోడక్ట్ కంపెనీ వాళ్ళు. అదేదో కాదు, కంట్రీ డిలైట్ మిల్క్ కంపెనీ. నిజంగానే స్వచ్ఛతకు స్వచ్ఛత, నాణ్యతకు నాణ్యత, ఆరోగ్యానికి ఆరోగ్యం, కమ్మనైన కంట్రీ డిలైట్ పాలు, ఈ స్వచ్ఛమైన గేదె పాలు. ఈ పాలు అక్కడ ఇక్కడ లభించవు. ఇవి కేవలం కంట్రీ డిలైట్ యాప్ నుండి ఆర్డర్ చేసుకోవాలి. సాయంత్రం ఆర్డర్ చేస్తే ఉదయం కల్లా కళ్ళ ముందు ఉంటాయి కంట్రీ డిలైట్ మిల్క్. మీకు ఆరోగ్యం కావాలంటే యాప్ను డౌన్లోడ్ చేసి ఆర్డర్ చేసుకోండి.
One promotion. మనం ఎన్నో కథలు చదువుతూ ఉంటాం, కానీ చదవడం కన్నా ఆ కథలను వింటూ ఉంటే మనకు చాలా బాగా అర్థమవుతాయి, అందులో లీనమైపోతాం. దీనికోసం ఇండియాలోనే number one app Kuku F M. ఇందులో కొన్ని వందల స్టోరీస్ ఆడియోలో అండ్ బుక్ రూపంలో దొరుకుతున్నాయి. కాబట్టి మీకు కథలు వినాలనుకునేవారు ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మరోసారి చెప్తున్నా, కుకు ఎఫ్ఎం.
One review. బంధాల మధ్య అనుబంధాలు పెంపొందేందుకు కాస్త సమయాన్ని కేటాయించాలి. ఆ సమయం సద్వినియోగం చేయడానికి, ఆత్మీయతను పెంపొందించడానికి చక్కనైన నెస్కేఫీ సన్ రైజ్ కాఫీ. ఈ కాఫీతోనే మనసులో పులకరింతలు మొదలై పలకరింపులు ఎక్కువవుతాయి. Thank you Nescafe sunrise coffee. One review. సహజంగా ప్రకృతి నుండి మన కోసం దొరికే ముఖ్యమైన వాటిలో పండ్లు ఒకటి. ఆ పండ్లల్లో రారాజు మామిడి పండు. మామిడి పండు ఇష్టపడిన వాళ్ళు ఆల్మోస్ట్ ఎవరు ఉండరు. ఇది వేసవి కాలంలో మాత్రమే లభిస్తుంది. ఈ మామిడి పండు కోసం సంవత్సరం అంతా ఎదురు చూడాలి. ఇప్పుడు ఆ అవసరం లేదు. ఆల్ టైం అవైలబుల్గా దొరికే మామిడి పండే మాజా. ఇది అందరి ఇళ్ళల్లో అల్పాహార విందుగా మారిపోయింది మాజా. హాయ్ పప్పా. హాయ్ చిన్ని, ఇప్పుడేనా రావడం ఊళ్ళో నుంచి? అందరూ బాగున్నారా? పప్పా, కొంచెంలతోటి విసిగించకు పప్పా, కొంచెం జర్నీ చేసి వచ్చానుగా, ఒళ్ళంతా బగబగా అంటుంది. అవునారా, ఇక్కడికి రా, ఈ రూమ్లో కూర్చో. ఏంటి పప్పా, కొత్త ఏసీయా, ఇంత కూల్గా ఉంది? సరే కాని పప్ప, కొన్ని వాటర్ తీసుకురావా? అరే కొత్త బాటిలా పప్పా, ఫ్రిడ్జ్ కూడానా? ఏంది ఇది, కిచెన్ కూడా కొత్త వస్తువులతో మెరుస్తుంది. ఏంటి సంగతి? పిన్ని వాళ్ళ ఇంటికాంచి తెచ్చారా? కాదురా, ఫ్లిప్కార్ట్ నుంచి బుక్ చేసాం నేను పిన్ని కలిసి. ఆన్లైన్లో బుక్ చేస్తే వస్తువులు నాణ్యంగా ఉంటాయా? వారంటీ ఉంటుందా పాప? హా తల్లి హా, ఫ్లిప్కార్ట్లోని వస్తువులు నాణ్యంగానే ఉంటాయి. Flipkart one of the biggest online shopping in India. పిన్ని గ్యాస్ లైటర్ కానుంచి మొదలు పెడితే ఇంట్లోని ప్రతి వస్తువు ఈ ఫ్లిప్కార్ట్లోనే బుక్ చేసింది. అంతేకాదమ్మా, బిగ్గెస్ట్ ఆఫర్లు ఏమైనా వస్తే ముందే తెలుసుకోవడానికి ఫ్లిప్కార్ట్ ప్రైమ్ను తీసుకుంది. అది ఒక రోజు ముందే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మనకి ఇష్టమైన వస్తువులను బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ క్యాష్ అయితే క్యాష్ బ్యాక్, అలాగే కాయిన్స్ సంపాదించుకోవచ్చు. కాయిన్స్ అయితే రీఛార్జ్ చేసుకున్నప్పుడు కానీ ఏదైనా వస్తువులు తీసుకున్నప్పుడు కానీ ఉపయోగించుకోవచ్చు, డిస్కౌంట్ పొందవచ్చు. ఇలా చాలా ఆఫర్లు ఫ్లిప్కార్ట్లో మాత్రమే. అయితే నాన్నగారి కోసం ఫోన్ బుక్ చేద్దామా? హా తల్లి హా, నీ ఫోన్లో ఫ్లిప్కార్ట్ యాప్ను డౌన్లోడ్ చేసుకో, నీకేం కావాలో ఆర్డర్ పెట్టేసుకో, అంతే. ఖచ్చితమైన టైంకు మన ఇంటి ముందుకే వచ్చేస్తుంది. నీకు నచ్చకపోతే రిటర్న్ పెట్టే అవకాశాలు ఉన్నాయి. మీకు విషయం తెలుసా పప్ప, నేను ఇప్పుడు ఫోన్ కొనడానికే వచ్చాను. కానీ నా ఫోన్లోనే ఫ్లిప్కార్ట్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని నాన్నగారి కోసం ఫోన్ బుక్ చేసి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాను. Thank you పప్పా. Hi guys, one review. పసుపు చందనం కలయికతో తయారైన సబ్బు చర్మాన్ని సౌందర్యవంతంగాను నిగారింపుగాను రోజంతా ఫ్రెష్ ఫీల్ను అందిస్తుంది. అదే సంతూర్ సబ్బు.
సంతూర్లోని ఇంగ్రీడియంట్స్ స్కిన్ని మాయిశ్చరైజింగ్గా చేస్తుంది. సో సంతూర్ సబ్బు సామాన్యులకు అవైలబుల్గాను సరసమైన ధరల్లో అందుబాటులో ఉంది. So this one best soap Santoor. మరొక సీక్రెట్, శారీల మీద లేదంటే షర్ట్స్ మీద ఆయిల్ మరకలు పడినప్పుడు ఈ సంతూర్ సబ్బును అక్కడ అప్లై చేసి పిండేయండి. ఆయిల్ మరకలు త్వరగా పోతాయి. Thank you so much. ఈ చిట్కాను ఉపయోగించుకోగలరని కోరుతున్నాను. రివ్యూ: పట్టణాల్లో ఉండి పనుల్లో బిజీగా ఉంటున్నారా? మీకు నచ్చిన ఐటెం చేసుకుందామంటే టైమే సరిపోవడం లేదా? ఇష్టమైనది తిందామంటే టేస్ట్ కుదరడం లేదా? మీరు అందుకోసమే చింతిస్తున్నారా? అయితే చింతను వదిలేయండి. జొమాటో ఉందిగా అండగా, చింతెందుకు దండగా. The best fastest fast food online delivery in India తెలుసా? మీకు తినాలి అనిపించిన ఐటెంను మీకు వీలైన టైంలోనే తెప్పించుకొని తినవచ్చు. జొమాటోలో ఆన్లైన్ డెలివరీ కోసం ఇరవై నాలుగు గంటల సర్వీస్ జరుగుతూనే ఉంటుంది. అందుకోసం మీకు కావాల్సింది కేవలం మీ ఫోన్లో ప్లేస్టోర్ నుంచి జొమాటో యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీకు దగ్గరగా ఉన్న జొమాటో రెస్టారెంట్ను చూస్ చేసుకొని మీకు నచ్చిన ఐటెంను ఆర్డర్ చేసుకుంటే అరగంటలోపే మీరు ఆస్వాదించవచ్చు. ఫుడ్ ఆర్డర్ కోసం ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో ద్వారా మనీని చెల్లించవచ్చు. దేశవ్యాప్తంగా ముఖ్యమైన పట్టణాలలో జొమాటో కంపెనీ సర్వీస్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు పట్టణ ప్రాంతాల్లోనే ఉంటే మీకు నచ్చిన ఐటెంను ఆర్డర్ చేసుకొని ఆస్వాదించండి. అలాగే మీకు ఇష్టమైన ఐటమ్స్కు రేటింగ్ ఇవ్వండి. చెప్పడం మర్చిపోయా, fast food and restaurant food and veg or non veg అన్నీ అవైలబుల్గా దొరుకుతాయి. సో మీకు కావాల్సిన టైంలో మీకు ఇష్టమైన ఐటమ్స్ను జొమాటో ఆన్లైన్ డెలివరీ ద్వారా మీరున్న చోటనే తెప్పించుకొని మీకు నచ్చిన వారితో ఆనందాన్ని పంచుకుంటూ తినండి.